Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరు అందరూ సూపర్ సూపరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేస్తుందండి మీ పావని ఒక మంచి కంటెంట్ ఉన్న వీడియోతో. పావని అంటేనే కంటెంట్, కంటెంట్ లేకుండా పావని అసలు వీడియో చెయ్యదు. ఎందుకంటే నాకు వీడియో చేయటం ఇంపార్టెంట్ కాదు, పెట్టడం ఇంపార్టెంట్ కాదు, మీకు ఎంతో కొంత నాలెడ్జ్ ఇవ్వడం అనేది ఇంపార్టెంట్ అనమాట. ఇవాళ చాలా మంచి విషయాలు చెప్తాను మీకు, వీడియో చివరి దాకా చూడండి. చాలా చిన్న వీడియో, ఎందుకంటే ఇవాళ నేను వేరే ఊరు వెళ్తున్నాను, అందుకని చెప్పి మధ్యాహ్నం పోస్ట్ చేయడానికి డేటా చాలు కాబట్టి చాలా చిన్న వీడియో పెడుతున్నాను. అందులో చాలా మెయిన్ మెయిన్ అప్డేట్స్ పెడతాను అనమాట. ఏంటి అని బర్త్డే కేక్ కట్ చేసినట్టు కట్ చేస్తున్నాను చూసారా, ఆ ఫేస్లో హ్యాపీనెస్ చూసారా, ఎంత బాగా హ్యాపీనెస్ ఫీల్ అవుతున్నారో. చెప్తాను చెప్తాను ఇది ఏంటి, ఎందుకు కట్ చేస్తున్నారు. మరి అంతకన్నా ముందు మీ ఇంట్లో మీరు కూర్చొని ఆరోగ్యంగా ఇలా ఏంలాగా సేఫ్గా ఆయన ఐడీలో ఆయన ప్రొడక్ట్స్ పెట్టుకొని చక్కగా తెప్పించుకొని పీసీ ఐడీలో ఫ్రీ కస్టమర్ ఐడీలో చక్కగా తెప్పించుకొని సేఫ్ అండ్ బెస్ట్గా, అంటే ఇప్పుడు ఎక్కడో ఏమో ఏమో వాడుతున్నారు, అదర్ సైడ్స్లో కొనుక్కుంటున్నారు, అవన్నీ సేఫ్ కాదు. మీ పేరుతో మీరు ఐడి కొనుక్కొని ఐడి ఐడి ఫ్రీ ఐడి కొనుక్కోవడం ఏంది, ఫ్రీ ఐడి తీసుకొని మీ ఐడీలో మీరు ఆర్డర్ పెట్టుకుంటే డబ్బులు పెట్టి కొనుక్కుంటే బెస్ట్ కదండి. చూడండి ఆయన ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారో. ఇలాంటి హ్యాపీనెస్ కావాలి మీకు కూడా, ఐడి కావాలి, మీరు కూడా వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నారు, బరువు తగ్గాలి, మీ ఇంట్లో మీరు కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలండి. బయట చాలామంది కస్టమర్ ఐడికి కూడా పన్నెండు వందలు పద్నాలుగు వందలు ఛార్జ్ చేస్తున్నారు, చాలా ఇబ్బందులు పడుతున్నారు జనాలు. సరే వాళ్ళందరి గురించి మనకు అనవసరం, మనమైతే ఫ్రీ కస్టమర్ ఐడి ఇస్తాం, మీ ఐడీలో మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు, తెప్పించుకోవచ్చు. దానికి ఏమన్నా డీటెయిల్స్ కావాలి, మీకే వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నారు, బరువు తగ్గాలనుకుంటున్నారు, చక్కగా ఇంట్లో కూర్చొని మన దగ్గర అయితే చాలా అంటే చాలా రిజల్ట్స్ ఉన్నాయండి. ఇలాంటి రిజల్ట్ మీకు కూడా కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. ఇంకా అప్డేట్స్ చెప్తా ఉన్నాను కదా, ఏంటి అంటే డైలీ మనకి సిక్స్ టు సెవెన్ వర్కౌట్స్ వస్తాయండి. అంటే నా కస్టమర్స్కి నేను ఎలా సర్వీస్ ఇస్తాను అంటే ఉదయం ఆరింటి నుంచి ఏడింటి దాకా వర్కౌట్స్ జూమ్లో, ఎనిమిది నుంచి తొమ్మిదింటి దాకా nutrition class, diet plan class, అది కూడా జూమ్లోనే. అంటే ఉదయం రెండు సెక్షన్స్ ఒక కస్టమర్కి, మళ్ళీ ఈవినింగ్ కూడా అంతే, ఆరు నుంచి ఏడు దాకా వర్కౌట్స్, మళ్ళీ ఎనిమిదింటి నుంచి తొమ్మిదింటి దాకా న్యూట్రిషన్ క్లాసు. అంటే మార్నింగ్ రెండు క్లాసులు, ఈవినింగ్ రెండు క్లాసులు. ఎందుకు ఇంత మా ఫస్ట్ మాకు మార్నింగే అనమాట, ఫస్ట్ నుంచి మేము మార్నింగే, ఈవినింగ్ అసలు మాకు ఎటువంటి క్లాసెస్ లేవు. కానీ కొంతమంది జాబ్ పర్పస్ మీద, కొంతమంది హౌస్ వైఫ్స్ ఇంట్లో వంటలు చేసుకుంటూ పిల్లలకి క్యారేజీలు కడుతూ, కొంతమంది మగవాళ్ళు జాబులకి వెళ్తూ, పిల్లలు కొంతమంది చదువుకునే పిల్లలు కూడా వాడుతూ ఉంటారు మన దగ్గర. ఇలాంటి వాళ్ళందరికీ ఈవినింగ్ సెక్షన్స్ అయితే బాగా యూజ్ అవుతాయి అని చెప్పేసి మార్నింగ్ సెక్షన్స్ అందరికి అలవలే. మరి మార్నింగ్ సెక్షన్స్ అలవాటు పడ్డోళ్ళు మళ్ళీ అక్కడ మానేస్తే ఇబ్బంది పడతారు అని చెప్పేసి మార్నింగ్ సెక్షన్స్ రన్ చేస్తున్నాము, ఈవినింగ్ కూడా సెక్షన్స్ రన్ చేస్తున్నాము. మరి నాకు ఇంతమంది కస్టమర్ బేస్ ఉంది కదండి, నాకు థౌజండ్ ప్లస్ కస్టమర్ బేస్, ఇంతమంది కస్టమర్ బేస్ని మనం హ్యాండిల్ చేయాలంటే ఇప్పుడు మనం వాళ్ళందరూ ఎక్కడ ఉంటారు, నేను ఎక్కడ ఉంటాను, ఆన్లైన్లోనే కదా సర్వీస్ అంతా, మరి ఎలా ఇవ్వాలి, జూమే కదండి. మేము మూడేళ్ల నుంచి, ఇప్పుడు నేను ఈ కమ్యూనిటీకి వచ్చి త్రీ ఇయర్స్ అవుతుంది, ఈ త్రీ ఇయర్స్ నుంచి కూడా జూమ్లోనే సర్వీస్ ఇస్తున్నాం, ఇప్పుడు కూడా జూమే అనమాట. మార్నింగ్ ఈవినింగ్ మీకు ఇలాంటి జూమ్ క్లాసెస్ ఫ్రీగా వస్తాయి. మళ్ళీ వీటికి మీరు డబ్బులు ఏమీ పే చేయక్కర్లేదు. వర్కౌట్స్ కూడా ఒక్కరోజు వచ్చి చూడండి, అమేజింగ్, అసలు ఎంత బాగా చేపిస్తారు, జిమ్లో చేపించినట్టు చాలా బాగా చేపిస్తారు. నా దగ్గర కస్టమర్స్ అయితే వర్కౌట్స్ కోసం చాలామంది వస్తారనమాట. మీరు కూడా జాయిన్ అవ్వాలనుకుంటే morning workouts, evening workouts, morning class, evening class, నాలుగు సెక్షన్స్ ఫ్రీగా ఇస్తూ మళ్ళీ మీకు ఫ్రీ కస్టమర్ ఐడి ఇచ్చి ఐడిలో ఆర్డర్ పెట్టుకొని, అబ్బాయి ఎన్ని బెనిఫిట్స్ అండి. ఈ బెనిఫిట్స్ అన్నీ ఏ కమ్యూనిటీలో ఉండవండి. అందుకే నాకు నా కమ్యూనిటీ అంటే ప్రాణం అనమాట.
ఎంత ప్రాణం అంటే అంత ప్రాణం. ఇంత మంచి సర్వీస్ తీసుకుంటూ నేను మంచిగా ముప్పై నాలుగు కేజీలు తగ్గాను. నాకు దగ్గర ఉన్న కస్టమర్లు బోలెడు మంది ముప్పై కేజీలు పైన తగ్గారు. మీరు కూడా బరువు తగ్గాలి, ఇలాంటి సర్వీసెస్ ఫ్రీగా పొందాలి కావాలి అనుకుంటే ఇక్కడ స్కూల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. కాల్ చేశారు అంటే చక్కగా మీకు కూడా అన్ని డీటెయిల్స్ చెప్పి ప్రొడక్ట్ ఇవ్వడం జరుగుతుంది అన్నమాట.